మహబూబాబాద్ జిల్లా కురవి మండలం లింగ్యాతండాలో సర్వే నెంబర్ 282లో ఉన్న 26 గుంటల భూమిలో 16 గుంటల భూమిని ఎర్ర నాగేశ్వరరావు అనుచరులు మా భూమిలో గుంతలు తీసి కడీలు పాతారని గుమ్ల చంద్రశేఖర్ ఆరోపించారు. 2 సంవత్సరాలుగా మా భూమి కోసం పోరాడుతున్నామని, మా భూమిని కబ్జా చేసి భూమిపైకి వస్తే చంపుతామని బెదిరిస్తున్నారని బాధితులు వాపోయారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మా భూమి కబ్జాకు గురైందని జిల్లా కలెక్టర్కు, మండల రెవెన్యూ అధికారులకు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తమ గోడు విల్లవించుకున్న దానికి తమకు న్యాయం చేసేవారు కరువయ్యారని గుమ్ల చంద్రశేఖర్ వాపోయారు.
నేను సన్నాపు వీరే. మా యొక్క భూమి కొరి గ్రామ రెవెన్యూ పరిధిలో లింగాతండ దగ్గర ఉన్న సర్వే నెంబర్ 282 సర్వే నెంబరు. మా సర్వే నెంబర్ భూమిలో అక్రమంగా ఎర్రనాగేశ్వరరావు తన అనుచరులు మరియు మాచర్ల ఉప్పలయ్య గారు అలా మట్టి పోసి కన్నెలు బాతి, వద్దు మా దాంట్లో మట్టి పోయొద్దంటే లేదు మేము కొడతాం తంతాం అనుకుంటా కన్నెలు బాతి నన్ను ఒక 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టుకుంటూ మా భూమిలో అక్రమం మట్టి పోసి కన్నెలు చేస్తారు. ఈరోజు నేను కొరి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి కాడికి కూడా పోయినా, అయ్యా నేను లోగా మొన్న 12వ తారీఖు జిల్లా కలెక్టర్కు, మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు కూడా పిటిషన్ పెట్టడం జరిగింది. మరియు వెంటనే వచ్చి ఆ రోజు 13వ తారీఖున పొద్దున్నే ఎంఆర్ఓ గారికి కూడా, కొత్తగా వచ్చిన మేడం ఎంఆర్ఓ గారికి కూడా చూపెట్టా, అయ్యా నా 282 సర్వే నెంబర్ భూమిలో మేడం అనుకుంటా కన్నీళ్ళు వేసి మట్టి పోసి నాకు విధ్వంసం చేసుకుంటూ నన్ను ఇబ్బంది పడుకుంటూ నన్ను మానసికమైన ఇబ్బందులు పెడతాడు. కాబట్టి నేను ఈరోజు ఎస్ఐ గారు కూడా కొరి పోలీస్ స్టేషన్ పిఎస్ ఎస్ఐ గారు కూడా పోయి, అయ్యా నా 282 సర్వే నెంబర్లో 26 గుంటల్లో మట్టి పోసి కన్నెలు వేసుకుంటూ మొత్తం గోడ కడతారు సార్ అని చెప్తే సార్ కూడా దానికి ఏమన్నాడు ఎస్ఐ గారు, సర్వే పెట్టుకో, సర్వే పెట్టేదానిక సర్వే పెట్టినా కూడా గోడ కడతారు, గోడ కట్టే సర్వే పెట్టినాక కూడా తీయొచ్చు, ఈ సర్వే వస్తే నేను పంపను, సర్వే వచ్చినాక అప్పుడు తీసేయచ్చు అని చేసేది సార్. మమ్మల్ని కాపాడేటోళ్ళు ఎవరు? ఈ ప్రభుత్వం ఈ విధంగా ఉండి ఇట్లా అక్రమాలకు ఎర్రనాయకులు తన అనుచరులు అంత అక్రమంగా చేసి మా భూ కబ్జాలు చేసుకుంటూ నాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్? జిల్లా కలెక్టర్ పెట్టినా, ఎంఆర్ఓ పెట్టినా, సర్వే పెట్టినా, గవర్నమెంట్ సర్వే పెట్టినా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా, లోగా కూడా పోలీస్ స్టేషన్ పెట్టినా నాకు న్యాయం అంటూ జరుగుతుంది సార్. దయచేసి మీ దండం పెడతా, నాకు సాయం చేయగలరు.